ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు AllvarthaluTelugu YouTube channel. ఈరోజు Hyderabad buliaian Marketలో రెండు తెలుగు రాష్ట్రాలలో బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. 24 క్యారెట్స్ 10 గ్రాముల తులం బంగారం ధర నిన్నటి రోజున 1,25,510 రూపాయలు ఉంటే నేటి రోజున 3,110 రూపాయలు పెరిగి 1,28,620 రూపాయల ధర ఉన్నది. 22 క్యారెట్స్ 10 గ్రాముల తులం బంగారం ధర నిన్నటి రోజున 1,15,050 రూపాయలుంటే ఈరోజు 2,850 రూపాయల ధర పెరిగి 1,17,900 రూపాయల ధర ఉన్నది. 18 క్యారెట్స్ 10 గ్రాముల తులం బంగారం ధర నిన్నటి రోజున 94,130 రూపాయలుంటే ఈరోజు 2,340 రూపాయల ధర పెరిగి 96,470 రూపాయల ధర ఉన్నది. అలాగే కిలో వెండి నిన్నటి రోజున 1,73,000 రూపాయలుంటే ఈరోజు 10,000 రూపాయలు పెరిగి 1,83,000 రూపాయల ధర ఉన్నది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.